నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Janasena party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురంలో janasena అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ఉపన్యాసం ఇచ్చారు. అయితే pavankalyan గారి స్పీచ్ కోసము జన సైనికులు, pavankalyan గారి అభిమానులతో పాటుగా సామాన్య ప్రజలు కూడా డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ఎటువంటి ఉపన్యాసం ఇస్తారని ఆసక్తిగా ఎదురు చూశారు. ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో భాగస్వామి పార్టీగా ఉన్నారు కాబట్టి, గౌరవప్రదమైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన స్పీచ్ హుందాగా గౌరవప్రదంగా ఉంటుందని ఆశించారు. ప్రజలకు తను ఏ విధంగా పరిపాలన ఇవ్వబోతున్నారు, ఎటువంటి మేలు చేసేటువంటి పథకాలను ఇంప్లిమెంట్ చేయబోతున్నారు, కూటమి పార్టీలు అధికారంలో రావడానికి ఇచ్చినటువంటి 6 హామీల గురించి ఏ విధంగా ప్రజలకు ఇంప్లిమెంట్ చేస్తారు, అమలు చేస్తారో అటువంటివన్నీ చెప్తారని ఆశించారు. అవి ఎక్కడా కనిపించలేదు. ఆయన రాజకీయ ఉపన్యాసం అంతా వేరే ట్రాక్లోకి వెళ్ళిపోయింది. pavankalyan గారు స్పీచ్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు కాబట్టి మీరు ఇచ్చేటువంటి స్పీచ్ అందరు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. కొద్దిగా ఆలోచన విధానంతో స్టాండర్డ్గా ఉండేటువంటి ఉపన్యాసం ఇస్తే బాగుంటుంది. సందర్భాన్ని బట్టి మాట్లాడేయటము, దాని గురించి మర్చిపోవటము, మరి ఇంకొక సందర్భంలో ఆ సందర్భాన్ని బట్టి మాట్లాడేయటమే తప్ప స్టాండర్డ్గా ఉండాలి. స్టాండర్డ్గా మాట్లాడినట్లయితే మీరు పరిణితి చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడిగా ప్రజలంతా గుర్తిస్తారు. మీరు ఏది మాట్లాడినా, ఎటువంటి స్పీచ్ ఇచ్చినా మీ జన సైనికులు, అభిమానులు మాత్రం చాలా విజిలేస్తారు, అందులో ఎటువంటి సందేహము లేదు. అదే సందర్భంలో ఎవరైనా pavankalyan గారిని విమర్శిస్తే వెంటనే ఎదురుదాడి చేసేస్తారు, ఇందులోనూ కూడా తిరగలేదు. అయితే మీరు ఎప్పుడూ కూడా ఒక్క జన సైనికులు, అభిమానుల గురించే కాదు, మీ పార్టీ సామాన్యమైనటువంటి ప్రజలు, న్యూట్రల్గా కొంతమంది ఉంటారు 20% సమాజంలో, వారిని కూడా మీ యొక్క ఫాలోవర్గా మారాలంటే మీరు పరిణితి చెందినటువంటి రాజకీయ ఉపన్యాసం ఇవ్వాలి. అప్పుడే గొప్ప నాయకుడిగా మీరు ఎదుగుతారు. మీ ఉపన్యాసం ఆ విధంగా ఎక్కడా కనిపించలేదు. పిఠాపురం ఆవిర్భావ janasena పార్టీ ఆవిర్భావ సందర్భంగా మీరు ఇచ్చినటువంటి స్పీచ్ ఆ విధంగా లేదు. పైగా కొద్దిగా కాంట్రవర్షల్ అయింది. telugudesam అభిమానులకు చాలా బాధ కలిగించేటువంటి స్పీచ్ ఇచ్చారు. ఏంటది? 40 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీని మేము నిలబెట్టాము, మేము నిలబడ్డామని స్పీచ్ ఇచ్చారు. అది కొంచెం ఇబ్బందికరమే. మీ మనసులో అది ఉండకపోవచ్చు. అంటే మీరు నిలబెట్టకపోతే, మీరు లేకపోతే 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్న telugudesam పార్టీ ఉండేది కాదా? మీరు నిలబెట్టారా? మీరు నిలబెట్టకపోతే అది ఎక్కడో అధపాతాళానికి పడిపోయేదా అనే భావం వచ్చింది. మీ భావం వేరే అయ్యి ఉండొచ్చు, కానీ ఆ అర్థాన్ని రాంగ్ మెసేజ్ వెళ్ళిపోయింది పబ్లిక్లోకి. అందువల్ల ఇప్పుడు ఎక్స్లో telugudesam అభిమానుల కార్యకర్తలు మీ పైన ఘాటుగా విమర్శలు చేస్తున్నారు. కొంతమంది మీరు మిమ్మల్ని చెప్పారు, pavankalyan గారు అసెంబ్లీ గేటు కూడా తాకలేమన్నారు. 21 మంది ఎమ్మెల్యేలను గెలుచుకుని అసెంబ్లీలో ఒక అడుగు పెట్టాం, ఇద్దరు ఎంపీలతో పార్లమెంట్లో అడుగు పెట్టాం, ఆ స్థాయికి ఎదిగింది, 100% రిజల్ట్తో ఆ స్థాయికి ఎదిగింది janasena పార్టీ అని చెప్పారు. అక్కడి వరకు బాగుంది. కానీ telugudesam నిలబెట్టాం అనే పదం కొంచెం మీకు ఇబ్బంది కలిగిస్తుంది, కాంట్రవర్షియల్ పదంగా మారిపోయింది అది. అలాగే తమిళ భాష గురించి కూడా హిందీ భాషను తీసుకొచ్చి చెప్పారు, అది కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని సృష్టిస్తాయి. తమిళనాడులో మీరు చదువుకున్నారన్నారు, తమిళనాడులో చదువుకునేటప్పుడు మీరు అవమానపడ్డారన్నారు. కానీ మీ తండ్రి గారు ప్రభుత్వ ఉద్యోగి ఆంధ్రప్రదేశ్లో, మీ కుటుంబము మీ తల్లిదండ్రులకు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నప్పుడు మీరు తమిళనాడులో ఎప్పుడు చదువుకున్నారు? మన ఎన్నికల్లో మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ చదువుకున్నారో చెప్పారు. ఇప్పుడు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తమిళనాడులో చదువుకున్నప్పుడు అవమానం జరిగిందన్నారు. మరి ఏమైనా అన్నాటికి ఏమైనా సంబంధం ఉందా? సంబంధం లేని స్పీచ్గా కనిపిస్తుంది ప్రజలకు. మీరే వివరణ ఇవ్వాలి. తర్వాత ఏమంటున్నారు, తెలుగు హిందీ తమిళ సినిమాలు డబ్ చేసి హిందీలో రిలీజ్ చేస్తున్నారు, డబ్బు మాత్రం కావాలి, హిందీ భాష మాత్రం తమిళనాడులో వద్దు అని విమర్శిస్తున్నారు. అది మీకు సంబంధం లేని మ్యాటర్ అది. ఎందుకంటే మన తెలుగు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం స్కూల్ని తీసుకొచ్చారు. ఇంగ్లీష్ మీడియం కనుక చదువుకున్నట్లయితే పిల్లలంతా, పేద ప్రజలంతా, పిల్లలంతా మంచి ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు, మంచి ఉద్యోగాలు కనుక పొందినప్పుడు ఆ కుటుంబాలన్నీ ఆర్థికంగా అభివృద్ధి చెందుతాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అప్పుడు మీరేమన్నారు? ఇంగ్లీష్ భాషను కనుక నేర్చుకున్నట్లయితే తెలుగు సంస్కృతి చచ్చిపోతుందన్నారు. ఇప్పుడు మరి హిందీ భాషను నేర్చుకుంటే తెలుగు భాష పరిరక్షింపబడుతుందా? తెలుగు భాష అంతరించిపోదా? ఇంగ్లీష్ చదువుకుంటే మాత్రమే తెలుగు భాష అంతరించిపోతుందా? అదే మీరు క్లారిటీ ఇవ్వాలి. ఇంకా మళ్ళీ సనాతన ధర్మం అన్నారు. సనాతన ధర్మం మీ రక్తంలో ఉందన్నారు. సనాతన ధర్మం మీ రక్తంలో ఉందా, మీరు పాటిస్తున్నారా లేదా అనేది మీరే క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే మీకు ఆరోగ్యం బాగలేనప్పుడు మీ తండ్రి గారు శ్రీరామనామ జపం చేస్తున్నారన్నారు. కానీ ఎన్నికలకు ముందు ఏం చెప్పారు మీరు? మీ తండ్రి గారు నాస్తికుడు అని చెప్పారు. మీ నాయనమ్మ గారు దీపం వెలిగించినప్పుడు మీ తండ్రి గారు ఆ దీపాన్ని ఏం వెలిగిస్తానన్నారు? మరి మీరు సందర్భం లేని స్పీచ్గా మారిపోతుంది, స్టాండర్డ్ లేని స్పీచ్గా మారిపోతుంది ఇది. మీరే క్లారిటీతో మాట్లాడండి. ఒకసారి చెప్పిన తర్వాత దాని మీదే నిలబడాలి.
ఇప్పుడు మీరు సనాతన ధర్మం అన్నా కాదన్నా మేమేమి ఎవరు కాదన్నారు కదా, ఎవరు కాదన్నారు. మీరు సనాతన ధర్మమే. మీరు ప్రతి నెల ఎప్పుడు దీక్షా డ్రెస్లోనే కనిపిస్తున్నారు కదా, దీక్షలో ఉన్నారంటే సనాతన ధర్మమే. హిందూ ధర్మాన్ని మీరు పాటిస్తున్నారని అందరూ భావిస్తున్నారు, అందులో ఇబ్బంది ఏమి లేదు. కానీ మీ తండ్రి గారిని మళ్ళీ తీసుకొచ్చి చెప్పడమే కొంచెం మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ ఇప్పటికైనా మీరు డిప్యూటీ ముఖ్యమంత్రిగా స్థానంలో ఉన్నారు కాబట్టి ఆచితూచి మాట్లాడండి. ప్రజల యొక్క మెప్పును పొందటానికి స్పీచ్ ఇవ్వండి. మీరు అధికారంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడారో ఆ విధంగా ఇప్పుడు మాట్లాడకూడదు. అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ప్రజలకు ఎటువంటి మేలు చేస్తున్నారు, ఎటువంటి మేలు చేయబోతున్నారు, 6 హామీలను ఎప్పుడు అమలు చేయబోతున్నారు, ఒకవేళ ప్రభుత్వం అలా తీసుకోకపోతే, అమలు చేయకపోతే మీరు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించి 6 హామీలను ప్రజలకు అమలు చేసేటువంటి బాధ్యత మీది అని చెప్పుంటే ప్రజలు మిమ్మల్ని మీరు ప్రజలు హర్షించేవారు. మీ ఉపన్యాసం ఆ విధంగా ఉంటాయని, రాబోయే రోజుల్లో మీ ఉపన్యాసాలైనా ఆదర్శవంతంగా ఉంటాయని భావిస్తూ మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.